నిన్న మూడు పాయింట్ మూడు రెండు లక్షల కోట్ల ఆదాయ ఖర్చులతో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బడ్జెట్ ప్రవేశ ఫైనాన్స్ మినిస్టర్ కేశవ్ గారి సారథ్యంలో బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయం అందరికి తెలిసిందే బాధ్యత కలిగిన ఎవరైనా సరే ఓకే బడ్జెట్లో కొన్ని విషయాలు నచ్చకపోవచ్చు లేకపోతే వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళు ఆశ అంటే కొంతమంది స్వార్థంతో ఆశించిన విధంగా రాజకీయ నాయకులు ఆశించిన విధంగా లేకపోతే రాజకీయ పార్టీలు ఆశించిన విధంగా లేదు సిద్ధాంతపరంగా వ్యతిరేకించే వాళ్ళుకి ఆలోచన విధంగా ఉండకపోవచ్చు కానీ ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలకి ఒక మంచి భవిష్యత్తుని భవిష్యత్తుకి పునాదులు వేసే విధంగా ఈ బడ్జెట్ ఉందనటంలో ఎటువంటి సందేహం లేదు దురదృష్టం ఏంటంటే విశ్లేషణ చేయాలి పత్రికలు కానీ రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఎకనమిస్టులు కానీ ప్రతి ఒక్కళ్ళు విశ్లేషణ చేయాలి ఒక ప్రభుత్వం చేసిన ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద కానీ మనం గోబెల్స్ అని చెప్పేసి అందరికీ మీ అందరికీ తెలిసిన పేరు గోబెల్స్ గోబెల్స్ అనే వ్యక్తి ఏ విషయాన్నైనా సరే అబద్ధాలుగా సృష్టించి గోబెల్స్ ప్రచారం అంటాం కదా ఆ గోబెల్స్ని మర్చిపోయే విధంగా జగన్ బెల్స్ అని చెప్పేసి మొదలైనాయి ఇప్పుడు ఆయన కేవలం విషం చిమ్ముతూ ఒక్కటే లక్ష్యంగా ఓడిపోయినప్పటి నుంచి పనిచేస్తున్నారనటంలో ఎటువంటి సందేహం లేదు అరే సంక్షేమ కార్యక్రమాలు ఇంత సంతృప్తికరంగా ప్రజలందరికీ కూడా అందిస్తూ ఉన్నాం అందించే కార్యక్రమాలన్నీ కూడా సూపర్ సిక్స్లో దాదాపు అంతా కూడా పెన్షన్ కానివ్వండి తల్లికి వందనం కానివ్వండి అన్నదాత సుఖీభావం కానివ్వండి అన్న క్యాంటీన్ కానివ్వండి ఇవన్నీ కూడా సంతృప్తికరంగానే అమలు చేస్తూ ఉన్నాం ఇప్పుడు మన పత్రిక ఉంది కదా లేకపోతే మన ఛానల్ ఉంది కదా అని చెప్పేసి పోనీ తెలియని వ్యక్తి ఎప్పుడు అధికారంలో లేని వ్యక్తి అయితే సరే ఏదో అవగాహన లోపంతో ఏదో తప్పుగా మాట్లాడాలని అనుకుంటానికి అవకాశం ఉంది కానీ పెన్షన్లు కోత తల్లికి వందనం కోత ఇన్ని కోట్లు ఇన్ని వేల కోట్లు కావాల్సి వస్తే బడ్జెట్లో ఇన్ని వేల కోట్లు పెట్టారు అని ఎంత అబద్ధాలు రాస్తున్నారంటే ఇది చాలా బాధాకరం ఎందుకంటే పేదోడు ఆ పెన్షన్ అనేది ఈరోజు చాలా ఆధారం చాలా పేదోడికి చాలా ఆసరాగా ఉంటుంది అది పోతుంది అని ఒక భయాందోళన సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలనుకోవటం చాలా తప్పు దీనికి బడ్జెటరీ శాంక్షన్స్ ఉంటాయి కొన్ని కార్పొరేషన్స్ నుంచి కూడా వెల్ఫేర్ సొసైటీస్ ఉంటాయి కొన్ని కేంద్ర ప్రభుత్వం కార్పొరేషన్స్ నుంచి వస్తాయి అన్నీ కలిపి ఎవరైతే అర్హులు ఉన్నారో ఇప్పుడు దాకా ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇస్తారు ఎక్కడైనా ఏ ప్రభుత్వం అయినా సరే ఎప్పుడైనా తగ్గిస్తే కొన్ని ప్రభుత్వాలు వాళ్ళు తగ్గిస్తే ప్రయత్నం చేశారు కానీ కూటమి ప్రభుత్వం ఎవరికి కూడా తగ్గించదు రాబోయే రోజుల్లో ఇంకా అర్హత కలిగిన వాళ్ళకి ఇవ్వాలని కూడా ఆలోచిస్తున్నారనే విషయాన్ని మరి ప్రజలకి నేను స్పష్టంగా తెలియజేయాలనుకున్నాను కేవలం బురద జల్లటానికి అనుమానాలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందడానికి చేస్తున్నారు ఏదైతే అన్నదాత సుఖీ బాగుందో ఏదైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఉన్నాయో ఏదైతే తల్లికి వందలు ఉన్నాయో ఎవరికి కూడా తీసివేయబడవు ఓకే నెంబర్ టూ ఇది ఆశాజనకమైన బడ్జెట్ అని ఎందుకు చెప్పగలుగుతున్నాయంటే సంక్షేమ కార్యక్రమాలు తృప్తిగా సంతృప్తికరంగా ఉన్నాయనేది ఎక్కువ మంది సరే ఉద్దేశపూర్వకంగా ఏదైనా మాట్లాడితే మాట్లాడచ్చు కానీ ఎక్కువ మందికి ఉన్నాయి ఇప్పుడు ఎక్కువ మంది చూసేది ఏంటంటే క్యాపిటల్ వర్క్స్ అంటే రోడ్లు బాగాలేదు డ్రింకింగ్ వాటర్ లేదు లేకపోతే ఇంకేదన్నా పనులు జరగలేదు పోయిన గవర్నమెంట్లో అసలు రోడ్డు ఒక్క గుంట కూడా పోలేదు సో సో ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు లేదా కమ్యూనిటీ హాల్స్ లేకపోతే ఏదోటి కావాలని చెప్పేసి అంటే క్యాపిటల్ వర్క్స్ కావాలని ఈరోజు గత ప్రభుత్వం కేవలం ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మనం ఇప్పుడు యాభై మూడు వేల తొమ్మిది వందల పదిహేను కోట్ల రూపాయలు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చూపించాం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఏంటి రోడ్లు కానివ్వండి పంచాయతీరాజ్ రోడ్లు కానివ్వండి లేకపోతే ఆర్ఎండ్బి రోడ్లు కానివ్వండి లేదా గ్రామాల్లో వేసే సిసి రోడ్లు కానివ్వండి లేదు స్కూల్స్ కానివ్వండి హాస్పిటల్స్ కానివ్వండి పోర్ట్లు కానివ్వండి ఇవన్నిటి కూడా నిర్మాణానికి యాభై మూడు వేల గతంలో ఎప్పుడూ లేని విధంగా యాభై మూడు వేల తొమ్మిది వందల పదిహేను కోట్లు మరి ఈరోజు కేటాయించాం తద్వారా ఇప్పటికే చాలా రోడ్లు మీరందరూ చూస్తున్నారు చూస్తూ ఉన్నారు ఈ సంవత్సరం నెల కాలంలో జరిగినన్ని రోడ్లు అంటే ఇంకా మీకు సమాచారం వచ్చిందో లేదా ఇటీవల పంచాయతీరాజ్ మినిస్టర్ గారు డిప్యూటీ సీఎం గారు శాంక్షన్ చేసిన వర్కుల గురించి కానీ లేదా ఆర్ఎన్పి గురించి కానీ మీకు వచ్చినాయి అనుకుంటున్నాను ఇంకా చాలా ఇస్తాను ఇన్ని వర్క్లు అసలు ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం చేసిందేమో ఒక్కసారి వారి మనస్సాక్షితో వారిని ఆలోచించమని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా నేను అదేవిధంగా గ్రామాల్లో ఇన్ని సీసీ రోడ్లు ఈ సంవత్సరాల కాలంలో వేసిన రోడ్లు ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వేశారేమో గుండె మీద చేసుకుని ఆలోచించమని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను మరి అదేవిధంగా సంక్షేమ కార్యక్రమం కూడా దాదాపు తొంభై ఒక్క వెయ్యి కోట్లు ఈ బడ్జెట్లో బీసీ వెల్ఫేర్ కానివ్వండి ఎస్సీ వెల్ఫేర్ కానివ్వండి వీటన్నిటికీ కూడా కేటాయించడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను అదేవిధంగా ఇరిగేషన్ గత ప్రభుత్వంలో పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు వాళ్ళ బడ్జెట్ యాక్చువల్ బడ్జెట్ ప్రకారం మనం ఈరోజు పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించాం సాగునీటి ప్రాజెక్టుల కోసం సో సాగునీటి ప్రాజెక్టులు రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎంత అవసరమో గత ప్రభుత్వం ఆలోచించలేదు అవగాహన లేదని చెప్పేసి నేను చాలా గట్టిగా చెప్పగలను ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు వస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి రైతుల ఆర్థిక పరిస్థితి మారిపోతుంది అనేది ఎవరికైనా తెలిసిన విషయమే ఎకరం రైతు నుంచి వంద ఎకరాల రైతు వరకు కూడా తెలిసిన విషయమే కానీ వాళ్ళే చెప్పారు అధికారంలోకి రాగానే తొడలు కొట్టి మీసాలు తిప్పి మరీ చెప్పారు రెండు వేల ఇరవై ఒకటి కల్లా మేము నీళ్లు పారిస్తాం పొలాల్లోకి అని చెప్పేసి నిజంగా సంతోషమే ఆ రోజు వాళ్ళు మాట్లాడిన తీరేదన్నా కొంత వెటకారంగానో లేకపోతే బాధ్యతరహితంగా ఉండొచ్చు కానీ ఆలస్యం మంచిది ఇరవై ఒకటికి వెళ్ళేవాళ్ళు కానీ ఇచ్చారా రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళు కనీసం ఒక ఐదు పర్సెంట్ పది పర్సెంట్ కూడా పని పూర్తి చేయాల పూర్తి చేయకపోగా డయాఫ్రమ్ వాళ్ళు వెయ్యి కోట్లు ఖరీదు చేసి అప్పుడైతే ఏడు కో ఏడు వందల కోట్లు అనుకుంటా ఆ వాళ్ళు కూడా పూర్తిగా ధ్వంసం చేసేసారు మళ్ళీ వెయ్యి కోట్లు పెట్టి చేశాం నెక్స్ట్ గోదావరి పోషకాలకు ముందే ప్రాజెక్ట్ని జాతీయ జాతికి అంకితం చేయబోతున్నాం ఈ పార్టీ అది ఈ ప్రభుత్వం సాధించిన విజయం అని చెప్పేసి మనం చేస్తాం అట్లాగే చాలా ప్రాజెక్ట్ వంశధార కానివ్వండి లేదా అందరినివా కానివ్వండి జిఎన్ఎస్ఎస్ కానివ్వండి అన్నిటికీ మించి మన చింతలపూడి ఎంత బాధ్యత రహితంగా నాలుగు వేల కోట్లు ప్రజాధనాన్ని ఖర్చు పెట్టిన తర్వాత డెబ్బై ఆరు కోట్లు పెనాల్టీ వేస్తే ఎన్జిటి ఆ డెబ్బై ఆరు కోట్లు కనుక కట్టినట్లయితే ఖర్చు పెట్టిన నాలుగు వేల కోట్లు ఉపయోగంలోకి వచ్చాయి ఇంకో నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే రెండు లక్షల ఎకరాలకి దాదాపు రెండు జిల్లాల్లో త్రాగునీటి సమస్య ఈరోజు మనం ఇప్పుడు ఫ్లోరైడ్ అంటే ఎక్కడ అనుకునేవాళ్ళం నల్గొండ లేకపోతే కొంత ప్రకాశం కూడా ఉందనుకుంటాను ఆ జిల్లాలో ఉంటుంది అని అని వాళ్ళు అసలు ఆ ఫోటోలు గుర్తుకొస్తే ఎంత బాధ కాళ్ళు వంకర తిరిగి లేదా చేతులు వంకర తిరిగి ఆ ఫ్లోరైడ్ ద్వారా వచ్చే ఏదైతే ఉన్నాయో అవి ఒకసారి ఆలోచించండి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి సో చింతలపూడి పూర్తి చేసినట్లయితే అటువంటి సమస్య తీరేది కదా ఇప్పుడు ఆ ప్రభుత్వం కే మన సుప్రీంకోర్టులో విజయం సాధించాం కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాం ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తీసుకోమని చెప్పి చెప్పారు ఇంకో రెండు మూడు నెలల్లో ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ వస్తదని పూర్తిగా నమ్మకూడదు ఈ బడ్జెట్లో ఆ ప్రాజెక్ట్ కూడా కేటాయింపులు చేయించామని చెప్పేసి చాలా సంతోషంగా తెలియజేస్తా అని చెప్పేసి మనం చేస్తాను రెండు సంవత్సరాల నుంచి అవకాశం వచ్చినప్పుడల్లా ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తాం కానీ అవసరం అనేక దఫాలు కలిసినప్పుడల్లా మన ఇరిగేషన్ మంత్రి రామానాయుడు గారిని అడగటం కానివ్వండి మరి ఇవన్నీ కూడా చేశాం మరి బడ్జెట్ కేటాయించమని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేశాం మరి రామానాయుడు గారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను కొంత బడ్జెట్ని కూడా కేటాయించామని చెప్పేసి చెప్పారు సో ఈ పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై రెండు కోట్లతో మరి కొంత ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తయ్యే అవకాశం ఉంది లేకపోతే పనులు ప్రారంభమవుతాయి ఇప్పుడు మెయింటెనెన్స్ వర్క్స్ ఉన్నాయి ఒక్కసారి మెయింటెనెన్స్ చేశారో ఒకసారి ఆలోచన చేయండి ఇరిగేషన్ కృష్ణా డెల్టాలో కానీ గోదావరి డెల్టాలో కానీ ఓ అండ్ ఎం ఆపరేషన్ మెయింటెనెన్స్ ఏదైతే ఉంటుందో ఆ ప్రభుత్వంలో ఎంత కేటాయించారు ఎంత ఖర్చు పెట్టారు అసలు ఖర్చు పెట్టారా లేదా ఒక్కసారి మీరు చూస్తే ఆ ప్రభుత్వానికి ఇరిగేషన్ సిస్టమ్ మీద ఉన్న అవగాహన ఏంటి లేకపోతే ఇరిగేషన్ సిస్టమ్ యొక్క అవసరాలు ఏంటి రైతు భవిష్యత్తు కోసం అనే దాని మీద మీకు చాలా క్లారిటీ వస్తుందని చెప్పేసి మనం చేస్తాను దానికి మరి ఈరోజు పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై రెండు కోట్లు ఖర్చు పెట్టారు రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులతో పాటు ఈ ప్రాంతాలు ఈ ప్రాంత వాసులందరూ కూడా సందర్శించదగ్గ చింతలపూడి ప్రాజెక్టు కూడా కేటాయించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను అదేవిధంగా ధరల స్థిరీకరణ ఇది ఇప్పుడు రైతుల గురించి సాక్షి పేపర్ చూస్తే అన్నీ ఎండు అయిపోయినట్టు ఇంటో అయిపోయినట్టు రాశారు కదా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించారు ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ధరల స్థిరీకరణ ఇదే అని చెప్పేసి ఖర్చు పెట్టింది కేవలం ఎనిమిది వందల ఎనభై కోట్లు అంటే ట్వెల్వ్ పర్సెంట్ ఖర్చు పెట్టారు కేటాయింపుల్లో ట్వెల్వ్ థర్టీన్ పర్సెంట్ మొన్న గత సంవత్సరం మేము మూడు వందల కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణకి కేటాయించి పన్నెండు వందల ఇరవై కోట్ల రూపాయలు కోకో కానివ్వండి లేదు మన పొగాకు కానివ్వండి ఇంకా ఇంకా అనేక పంటలకి కోకో పొగాకు పామాయిలకి కేటాయించి మామాయిలు రేటు బాగా కదా పడి కాదు సో మన మామిడి ఉల్లి విటింగ్ కర్నూలు జిల్లాలో ఉల్లిపాయకి చిత్తూరు జిల్లాలో మామిడికాయకి అట్లా పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టాం ఈరోజు ఐదు వందల కోట్లు కేటాయించాం ఐదు వందల కోట్లు కాదు అవసరమైతే రెండు వేలు మూడు వేల కోట్లైనా ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది రైతుని ఎట్టి పరిస్థితుల్లో నిస్సహాయులుగా వదిలేసే పరిస్థితులు లేదు వారికి పూర్తిగా అండగా ఉంటామని చెప్పేసి కూడా ఇది నేను సందర్భంగా తెలియజేస్తాను విధంగా హౌజింగ్ హౌజింగ్ ఒక అస్తవ్యస్తంగా చేసేసి అంటే బాధ్యత అయితే సరే చెప్పుకోవచ్చు మేము ముప్పై లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చాము లేకపోతే ఇరవై లక్షలు ఇళ్ళ స్థలాలు ఇచ్చాము వారు కొనిచ్చింది ఒక పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షలు ఉన్నాయి అనుకోండి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ప్లాట్స్లో వెళ్ళటానికి కూడా సిద్ధంగా లేకోకుండా ఖాళీగా పడిపోయినాయి దాదాపు పదిహేను పద్దెనిమిది లక్షల ఇళ్ల స్థలాల్లో సబ్జెక్టు కరెక్షన్ ఫిగర్ కరెక్ట్ గుర్తులేదు నాకు కొన్ని లక్షల ఇళ్ల స్థలాల్లోకి వెళ్ళటానికి కూడా సిద్ధంగా లేకోకుండా అవన్నీ కూడా దాగా ఉన్నాయి అంటే అవన్నీ కొన్నప్పుడు ఎంత ప్రజాధనం వేస్ట్ అవుతుంది లేకపోతే కొనేది ఏదో బాధ్యతగా కొని వారికి అవసరం వచ్చినట్టు లేకపోతే ఇళ్ళ నిర్మాణం కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తే మూడు వేల రెండు వందల కోట్లని ఒక రూపాయి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇళ్ళ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ నుంచి కేటాయించాలి అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది లేకపోతే ఎన్ఆర్జీఎస్ నుంచి మ్యాచ్ చేసేసి ఇచ్చారు దా దానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మూడు వేల రెండు వందల కోట్లని వాళ్ళు డైవర్ట్ చేసుకుని వాళ్ళు ఇష్టం వచ్చిన ఖర్చులకి పెట్టేసుకున్నారు దాని మూలంగా సాగోలు అయిపోయినాయి సో ఈరోజు ఈ ప్రభుత్వం గతంలో ఎన్టీఆర్ హౌజింగ్ ఇల్లుని చాలా అన్యాయంగా దారుణంగా చాలా దిగజారి మీకు చంద్రబాబు నాయుడు ఇచ్చారు కదా మీరు అడుక్కోండి లేదా తెలుగుదేశం పార్టీ ఇచ్చింది కదా మీరు అడుక్కోండి అని చెప్పేసి వైసీపీ వాళ్ళు పాపం పేద రెండు లక్షల డెబ్బై మూడు వేల మంది పేదవాళ్ళని అన్యాయం చేశారు వాళ్ళు పే గవర్నమెంట్ ఇస్తుంది కదా అని చెప్పేసి కట్టుకున్నారు మరి ఆ పేదవాడికి లక్షా లక్షన్నర ఖర్చు పెడుతుంటే చాలా పెద్ద అమౌంట్ తగ్గొట్టారు ఈరోజు ఆ అమౌంట్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి గారు అంతేకాకుండా వైసీపీలో శాంక్షన్ అయినాయి కదా జగన్మోహన్ రెడ్డిని అడుక్కోండి అని చెప్తానికి కోటమి ప్రభుత్వం సిద్ధంగా లేదు ఆ ఇల్లన్నీ కూడా జగన్కి అసలు సంబంధమే లేదు ఆ ఇల్లు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పేదవాళ్ళకి సంబంధించిన ఇల్లు కాబట్టి బాధ్యతగా మేము ఆ ప్రభుత్వంలో శాంక్షన్ కూడా పూర్తి చేయటానికి పూర్తి చేయటమే కాకుండా వారికి సహకారిగా ఉండటానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి యాభై వేలు డెబ్బై ఐదు వేలు లక్ష రూపాయలు అదనంగా ఫైనాన్స్ కూడా ఇస్తూ ఉన్నాం మళ్ళీ పది లక్షల ఇల్లు సర్వే చేశాం దాంట్లో ఆరు లక్షలు ఏడు లక్షలు మరి ఎలిజిబిలిటీ ఉందనుకుంటున్నాం అవి కూడా పూర్తి చేస్తాం ఈ ఐదు సంవత్సరాల్లో అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను అదేవిధంగా మరి ఎస్సీ ఎస్టీ బీసీలకి చాలా బ్రహ్మాండంగా కేటాయింపులు జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను మరి సంక్షేమానికి పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం పెంచాం నాలుగు నా నలభై ఒక్క ఏడు వందల ఇరవై కోట్లు కేటాయిస్తే ఈ సంవత్సరం యాభై మూడు వేల నూట తొంభై కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలకి శాంక్షన్ చేస్తామని చెప్పేసి మనవి చేస్తాను బీసీల కోసం యాభై ఒక్క వెయ్యి కోట్లు యాభై ఒక్క ఇరవై ఒక్క కోట్లు ఎస్సీ సంక్షేమం కోసం ఇరవై వేల ఆరు వందల అంటే మొత్తం తొంభై ఒక్క వేల కోట్లు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహా మహిళలకి కూడా కేటాయించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను సో అన్ని రంగాలకు కూడా వ్యవసాయ రంగానికి కానివ్వండి అదేవిధంగా వైద్య రంగానికి కానివ్వండి వైద్య రంగానికి కూడా చాలా పెద్ద ఆరోగ్య రంగాన్ని పదమూడు వేల మూడు వందల ఆరు కోట్ల రూపాయలు కేటాయించాం పురపాలక శాఖకి పద్నాలుగు వేల కోట్లు కేటాయించాం మరి అమరావతి అమరావతి పూర్తి కాబోతా ఉంది సంవత్సర సంవత్సరంలో అది కూడా అట్లా ఇట్లా కాదు ప్రపంచ స్థాయిలో అక్కడ నిర్మాణాలు పూర్తి జరగబోతూ ఉన్నాయి మనకి ఒక గౌరవప్రదమైన మన క్యాపిటల్ కూడా ఏర్పాటు ఉంది యాభై ఏడు వేల కోట్లతో ఇప్పటికీ పనులు కూడా ప్రారంభించడం జరిగిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను మరి అన్నదాత సుఖీభావ ఇవన్నీ కూడా తప్పకుండా ఏ సంక్షేమ కార్యక్రమాన్ని కూడా మేము వదిలేదు లేదని చెప్పేసి మనం చేస్తాను విద్యుత్ రంగానికి పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై నెల కోట్లు గత ప్రభుత్వం చేసిన తప్పిదం మూలంగా అహంకార పూరితంతో చేసిన తప్పిదం మూలంగా కేవలం ప్రజల డబ్బు తొమ్మిది వేల కోట్ల రూపాయలని ఒక్క యూనిట్ కరెంట్ కొనుక్కోకుండా వాళ్ళకి చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది ఏంటి తెలుగుదేశం పార్టీ టైంలో సోలార్ పవర్కి ఇచ్చారు పర్మిషన్స్ ఇచ్చారు వాళ్ళు ఏదో తినేశారు లేదా రకరకాల అలిగేషన్స్ ఇచ్చి వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి పవర్ తీసుకోకపోవటం మూలంగా మరి ప్రభుత్వం చేసిన సంతకాలు అగ్రిమెంట్ల ఆధారంగా సుప్రీంకోర్టు ఉత్తర్వులు తొమ్మిది వేల కోట్ల రూపాయలు వాళ్ళు వచ్చింది మరి ట్రూ అప్ చార్జెస్ అని చెప్పేసి వాళ్ళు తొమ్మిది సార్లు పెంచారు నాలుగు వేల మూడు వందల కోట్లు ఎంతో దానికి ట్రూ డౌన్ చేసి ఆ నాలుగు వేల మూడు వందల కోట్లు మనం ప్రభుత్వం పరిస్థితి కాకుండా ఇప్పటికే పదమూడు పైసలు తగ్గించాం రాబోయే రోజుల్లో ఇంకొక రూపాయి తగ్గించాలి నాలుగు రూపాయలకి తీసుకురావాలి ఇప్పుడు ఐదు రూపాయలు పంతొమ్మిది పైసలు ఎంత ఉన్నట్టుంది యూనిట్ కాస్ట్ దాన్ని నాలుగు రూపాయల నాలుగు రూపాయలకి తీసుకురావాలనేది ప్ర ముఖ్యమంత్రి గారి ఆదేశం ఆ శాఖ అది కూడా వస్తాయని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను మరి అంతేకాకుండా మరి ఈ ప్రభుత్వం కూడా చేస్తున్న ఒక గొప్పని మీరు అందరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే మీకైనా నాకైనా ఒక రేటింగ్ ఉంటుంది బ్యాంకు వెళ్ళినప్పుడు మన రేటింగ్ని బట్టి మనకి వడ్డీ రేట్లు వేస్తారు నాకు ఐదు పర్సెంట్కి ఆరు పర్సెంట్కి ఇస్తానికి ముందుకు రావచ్చు నీకు తొమ్మిది పర్సెంట్ అవ్వచ్చు ఆయనకి ఏడు పర్సెంట్ అంటే కొంత క్రెడిట్ని బట్టి కూడా క్రెడిట్ వర్తీనెస్ని బట్టి కూడా వడ్డీలు ఉంటాయి గత ప్రభుత్వం పూర్తిగా పరపతి కోల్పోవటం మూలంగా పన్నెండున్నర పర్సెంట్కి అప్పులు తీసుకొచ్చిన దుస్థితి గత ప్రభుత్వంలో ఉంది ఈరోజు మరి పరపతి పెరిగింది ఆర్థిక క్రమశిక్షణ బ్యాంకులన్నీ కూడా చూస్తూ ఉన్నాయి మరి ప్రపంచంలో దేశంలో వచ్చిన పెట్టుబడుల్లో ఇరవై ఐదు శాతం పెట్టుబడులు మన రాష్ట్రంలోకి వచ్చినాయి ఇదంతా కూడా మనం చెప్పేది కదా బ్యాంక్ ఆఫ్ బరోడా సర్వే చేసి చెప్పిన విషయాలు నేను చెప్తున్నాను నేను సో ఇరవై ఐదు పర్సెంట్ అంటే దాదాపు ఒక లక్ష ఒక పది లక్షల కోట్లు వచ్చినప్పుడు దేశం మొత్తం మనకి రెండున్నర లక్షల కోట్లు యాక్చువల్గా తొమ్మిది లక్షల కోట్లు అంతా వచ్చినాయిలండి అంటే అంతా కలిపి దాదాపు కోటి కోట్లు వచ్చి ఉంటే ఏమైనా తెలియదు మన రాష్ట్రంలో ఇప్పటికీ తొమ్మిది లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి సో ఈ పరపతి పెరగటం మూలంగా ఆ పన్నెండున్నర పర్సెంట్ని ఆ అప్పును క్యాన్సిల్ చేసి కొత్త అప్పు తీసుకుని అది తొమ్మిది పర్సెంట్కే తీసుకునేటట్టు అంటే తద్వారా కొన్ని వందల కోట్ల రూపాయలు ఒక కొన్ని ఒక అప్పులో ఒక ఐదు వందల కోట్లు ఇంకొక అప్పులో ఇంకో వెయ్యి కోట్లు తగ్గుతూ మూలంగా కూడా కొంచెం ఆర్థిక వెసులుబాటు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వస్తుందని చెప్పేసి మనం చేస్తాను ఏదైనా ఉంటే చెప్పవచ్చు ప్రతిపక్షం అనేది ఇగో మీరు ఇది తగ్గించారు కాబట్టి రాదనే అపోహ ప్రజల్లో ఉంది మీరు ఏం చెప్తారని అంటే తప్పకుండా చెప్తాం లేదు ఈ కేటాయింపు ఇది దీనికి ఇంకా వేరే నుంచి కార్పొరేషన్ నుంచి బడ్జెట్కి సంబంధం లేని ఆదాయ వనరుల నుంచి వస్తుందని ఏదోటి క్లారిఫికేషన్ ఇస్తారు అంతేగాని మీ పెన్షన్లు కట్ కాబోతున్నాయి మీ అన్నదాత సుఖీభావ కట్టు కాబోతుంది లేకపోతే మీ తల్లికి వందనం కట్ కాబోతుంది మీకు ఎట్లా ఇస్తారు ఎవరు అని చెప్పేసి ఇటువంటి అపోలో జగన్ బెల్స్ మోగించద్దని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను మరి మన నియోజకవర్గానికి కూడా మరి ఈ సంవత్సరం ఎందుకంటే క్యాపిటల్ ఎక్స్పెండిచరు చక్కగా సంతృప్తికరంగా కేటాయించారు కాబట్టి మన నియోజకవర్గానికి మన జిల్లాకి కావాల్సిన కేటాయింపులు తీసుకొస్తానని ప్రయత్నం చేస్తాను మన నియోజకవర్గంలో రింగ్ రోడ్లో ఒక భాగం తప్పకుండా ఈ సంవత్సరం చేయగలని చెప్పేసి నేను నమ్ముతున్నాను అదేవిధంగా నూజివీడు ఏలూరు కూడా పూర్తి చేస్తాం ఈ సంవత్సరంలో ఇంకా ఎటువంటి అవసరాలున్నా కూడా తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పేసి మనం చేస్తాం సార్ ఇప్పుడు మార్కెట్ యార్డ్ చేపడుతున్నాం పరిస్థితి అంటే